నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఒక యూరియా బస్తా 1200 రూపాయలు. నిన్న ఫెర్టిలైజర్ షాప్కి వెళ్ళడం జరిగింది. వెళ్తే నాకున్న కొంత భూమి పరంగా యూరియా కోసం వెళ్ళడం జరిగింది. ఆడ వెళ్తే అక్కడ ఉన్న యాజమాన్యం ఏమన్నాడంటే, అన్న యూరియా వచ్చింది కానీ నేను లింకులతో ఇస్తా అన్నాడు. దేంతో ఇస్తా అన్నాడు? లింకులతో ఇస్తా అన్నాడు. సరే, మీరేం లింకు పెడతా ఉన్నారో మీకు ఇష్టం వచ్చింది కాకుండా నా వే ఆఫ్ స్టైల్ నాకు ఇచ్చేయండి, నీకు ఎట్లాగో నీ దగ్గర గిరాకీ ఉండాలి, ఖాతా ఉండాలి, ఎట్లా చేసినా. అయితే నేను కూడా కొన్ని లింకులు పెడతా, నాకు యూరియా బస్తా ఇవ్వండి, దాంతోపాటు పొలంలో పిలక గోళీలు కావచ్చు, లేకుంటే పొలానికి కొట్టే మందులు కావచ్చు, అవన్నీ ఇవ్వండి అని అడిగితే సార్ గారు ఏమన్నారంటే, మీకు 2 యూరియా బస్తాలు ఇస్తాను, దాని మీద ఒక నానో యూరియా అనేది ఒకటి ఇస్తానని చెప్పిండు. మరి ఎందుకు అది నానో యూరియా అని నేను అడిగిన. దేనికోసం పనికి వస్తుంది? చవుటు భూమికి ఏమైనా పనికి వస్తుందా, లేకుంటే దేనికి పనికి వస్తుందా అంటే, లేదన్నా దాన్ని స్ప్రే చేసుకోవాలి పైన అంటున్నాడు. ఏం చేసుకోవాలి? స్ప్రే చేసుకోవాలి. అరే నానో యూరియా అంటే ఏందని గూగుల్లో కొట్టి చూస్తే ఇగో గీయవారం యూరియాకు బదులు దీన్ని ఇవ్వాలన్నట్టు. ఇప్పుడు ఏ గ్రోమోర్లు అడిగినా, ఏ ఫెర్టిలైజర్ షాప్లో అడిగినా, ఎక్కడ కూడా ఏమడిగినా, మ్యానుఫ్యాక్చర్ కంపెనీ దగ్గర పోయినా కూడా ఇదే డైలాగు. 1200 పెట్టి రైతు యూరియా బస్తా కొని ఏం సంపాదిస్తాడు? ఏం సంపాదిస్తాడు? ఒక 6 నెలలు పంట వేసుకుంటే కూలోళ్ళకు బాయ్ revanth reddy rythu bandhu ఇస్తా ఉంటే పెట్టుబడి సాయంకి లేదు కదా. ఆడ కూలోళ్ళకి ఒక ఎకరం ఉంటే ఆడ 5,000, ట్రాక్టర్ దున్నడానికి ఒక 5,000, మిషన్ కోయడానికి ఆడ 4,000, ఒక 5,000, దాన్ని మోయడానికి ట్రాక్టర్ వాడు 1,000 రూపాయలు. దాంట్లో యూరియా చల్లాలి, మళ్ళీ దాంట్లో పైన మందులు కొట్టాలి, కోతకు వచ్చిన తర్వాత దాన్ని మార్కెట్లో తరలించాలి, మార్కెట్ కాడ హమాలీల కాడ ఆడ కొంత దళారీ వ్యవస్థ. అవన్నీ జరిగిన తర్వాత రైతుకు లాభం వచ్చేది ఏమొస్తుంది? లాభం ఏమొస్తుంది రైతులకి? రైతులకి ఏదైనా లాభం వస్తే వాళ్ళు చేస్తారేమో. ఈ నానో యూరియా 1200 పెట్టి కొనాల్సిన అవసరం వచ్చింది. ఒక యూరియా బస్తా 600 రూపాయలట, ఇంకొక నానో యూరియా 600 రూపాయలట. ఒక బస్తాకు లేకుంటే 2 బస్తాలకు ఒక నానో యూరియా తప్పనిసరి, తప్పనిసరి. ఇదెక్కడి రాజకీయం? రేవంత్ రెడ్డికి సిగ్గుందా? తుమ్మల నాగేశ్వరరావు రాష్ట్రంలో ఉన్నాడా? ఏం మనుషులు నాకు అర్థం కావట్లేదు. ఈరోజు రాష్ట్రంలో ఇన్ని గోసలు పడతా ఉంటే నిన్న నాకు మొత్తం తల తిరిగిపోయింది తెలుసా. ఒక 10 నిమిషాలు జస్ట్ తల తిరిగిపోయింది. ఆ యొక్క రేట్లు విని, ఆ యొక్క ముచ్చట్లు విని నాకు గిర్ర తిరిగి బొమ్మ ఒప్పడింది ఒకటేసారి. అయితే ఆ యూరియా కోసం నానా తిప్పలు ఈరోజు, నానా తిప్పలనే నానా తిప్పలు. నిన్న నాకు ఏమనిపించింది తెలుసా? ఈ వ్యవసాయం దండగా అనిపించింది నాకు. నిన్న అనిపించింది వ్యవసాయం దండగా. కేసీఆర్ ప్రభుత్వంలో వ్యవసాయం పండగలా ఉంటే నిన్న యూరియా షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు వ్యవసాయం పెద్ద దండగరా పోయి దీంట్లో ఏమొస్తుంది, బయట పోయి కూలి చేసుకున్నా కూడా 4 రూపాయలు వస్తాయి అనే ఆలోచన నాకు పుట్టింది. ఇంకా జాబు రాని యువకులు వ్యవసాయం చేద్దామనే ఉత్సాహంతో ఎందరో మంది నౌకర్లు రాని పీజీ పిహెచ్డీ చదివిన వాళ్ళు ఒక్కొక్కరికి ఉద్యోగాలు రాక వ్యవసాయం ఆధారంగా జీవన ఆధారంగా చూసుకుంటే ఈరోజు వారి పరిస్థితి ఏం కావాలి?
ఏం కావాలి యూరియా చక్కగా లేకుంటే? revanth reddy చేసింది ఇదా? revanth reddy నీ వల్ల కాదు, నీతోటి ఏది కాదు, నువ్వు దయచేసి రాజీనామా చేయి, నీతోటి ఒరిగేదేం లేదు. నాకు మంచి మంచి మాటలు వస్తూ ఉన్నాయి revanth reddy తోటి, కానిది లేదు, ఒరిగేది లేదు. మీకు ఒకటి చెప్తాను నేను ఇప్పుడు ఏంటంటే, అయితే మీరు వినండి, ఇదే యూరియా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సబ్సిడీల పరంగా 220 రూపాయలకు అందించింది ప్రభుత్వం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో చూసుకోండి మీరు, ఇదే యూరియా సబ్సిడీలో వచ్చేసి ఎంత ఇచ్చిర్రంటే 320 రూపాయలకి ఇచ్చారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత షాప్స్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఈ షాపులు ఉన్నప్పుడు లింకు లేదు, తొక్క లేదు, ఏది లేకుండా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు యూరియా ఏ షాపులో పెడితే ఆ షాపులో పుష్కలంగా దొరికేది. ఒక్కో యూరియా రేట్ వచ్చేసి ఒక 280 ఉండేది, 280 దీనికి ఉండేది. ఇప్పుడు మాత్రము ఒక యూరియా బస్తా వచ్చేసి 1200 రూపాయలు. దేనికి? లింకు, తొక్క, తోలు, ఢోలు ఇందులో పెట్టి వాయిచ్చిర్రు. దీంతో ఏమిచ్చిర్రు? 2 యూరియా బస్తాలు మిత్రులారా గుర్తుపెట్టుకోండి, 2 యూరియా బస్తాలు. ఇంకోటి ఏంది? నానో యూరియా, నానో యూరియా ఒకటి ఇస్తున్నారు, దీనికి 600 రూపాయలు. ఇక 2 యూరియా బస్తాలకి 600 రూపాయలు. ఓకే, 600 600. ఇప్పుడు రైతు కొనాలంటే 1200 రూపాయలు. 1200 పెట్టి ఆ రైతు ఏం చేయాలి? లాభం వస్తుంది ఆ రైతుకి? లాభం ఏమొస్తుంది? ఏమని అడిగితే ఈరోజు లింకే ముఖ్యం, లింకే ప్రధానం. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆటో వానికి ఫోన్ చేస్తే 40 అంటే 40 బస్తాలు, 100 అంటే 100 బస్తాలు, 20 అంటే 20 బస్తాలు. ఒక్క ఫోన్ చేస్తే ఆ షావుకారికి ఫోన్ చేస్తే నీకు ఫోన్ పే చేస్తా ఉన్నా ఆటోలు వస్తారు, ఆటోలు వేసిపోయి అంటే ఆటోలో వేస్తే ఆ యూరియాని తీసుకొని వచ్చేది, ఆ యూరియాని తీసుకొని వచ్చేది. కానీ ఈరోజు ఏం లాభం? ఈరోజు ఏం వచ్చింది? ఏం ఒరిగింది? ఈరోజు ఏం కుదిరింది? ఏం చచ్చింది? ఏం మన యూరియా గురించి మాట్లాడితే లింకు, మొక్కజొన్న కోసం కొందామంటే లింకు, లింకులో లింకు. మళ్ళీ పిల్క గోలు ఇస్తున్నారు అంటే పిల్క గోలు లేదు, ఏ పిల్ల గోలు కూడా లేదు, ఏ పిల్ల గోలు కూడా లేదు. రైతులు అంటే రాష్ట్ర ప్రభుత్వాలకి చులకన ఇది, అందులో revanth reddy ప్రభుత్వానికి చులకైంది. ఒక్క యూరియా బస్తా 1200 రూపాయలు పెట్టి రైతు కొని ఏం చేయాలి? ఆ నానో యూరియాని ఏం చేసుకోవాలి? revanth reddy చాతగారుడు కాబట్టి, రాష్ట్రానికి దరిద్రంలో దాపరించింది కాబట్టి, తుమ్మల నాగేశ్వరరావు తాగి తుమ్మల్లో పడుకున్నాడు కాబట్టి ఈ రోజు రాష్ట్రానికి యూరియా బస్తాలు కరువు అయ్యింది. ఈ రోజు రాష్ట్ర రైతులు దేహి భిక్షాం దేహి అనుకుంటూ అడుక్కుంటున్నారు. bonus లేదు, rythu bandhu లేదు, రైతులకు నడ్డి మీద కొట్టిండు. రాష్ట్రానికి వెన్నుముక రైతు అంటే ఈ రోజు రాష్ట్రానికి వెన్నుముకలా ఉన్న రైతు వెన్ను విరిచేసి ఈ రోజు రైతాంగం మీద కూడా, ఈ రోజు వ్యవసాయం మీద కూడా వ్యాపారం చేసుకుంటున్నారు, ఈ రోజు సంపాదించుకుంటున్నారు. దాంట్లో కూడా స్కాములకు పాల్పడతా ఉన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 28 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణ రాష్ట్ర ప్రజలు వాడేటట్టుగా కేంద్ర ప్రభుత్వం నుంచి మెడలు వంచి మరి తెలంగాణ రాష్ట్రానికి యూరియా తీసుకొచ్చేలా చేసిండు కేసీఆర్. కానీ ఈ రోజు ఏమని అంటే యూరియా ఇవ్వడం లేదు, యుద్ధం జరగడం వల్ల యూరియా రాలేదు, పాకిస్తాన్ మీద బాంబు వేయడం వల్ల యూరియా రాలేదు అన్నాడు. మరి ఈ రోజు ఎవరి కొంపల బాంబడింది? నరేంద్ర మోడీ కొంపల బాంబడిందా? revanth reddy కొంపల బాంబడిందా? తుమ్మల నాగేశ్వరరావు గారి యొక్క కొంపల బాంబడిందా? ఈ రోజు యూరియా ఎందుకు రావడం లేదు? నానో యూరియా ఎవరు ఇవ్వమన్నాడు? ఎవరు ఇవ్వమన్నారు? ఈ రోజు రైతులు ఎందుకు రాబోయ్ ప్రజలు దోచుకుంటున్నారు? ఇట్లాంటి పిచ్చి రాజకీయాలు చేసుడు బదులు, ఇట్లాంటి పనికిరాని రాజకీయాలు చేసుడు బదులు రాజీనామా చేయండి రాబాయ్. రాజీనామా చేసి చక్కగా దిగిపోయిండు. ఈరోజు రైతులు లైన్లు కట్టుడు, రైతులు లైన్లు కట్టుడు. ఈరోజు రైతులు ఓట్లమ్మాలంటే ఆ యొక్క షావుకారుల యొక్క దళార వ్యవస్థ కాళ్ళు పడరు. ఈరోజు మళ్ళీ వెనకటి కాలం లెక్కనే భార్యల యొక్క పుస్తకాలు తాకట్టు పెట్టి పెట్టుబడి సాయం తీసుకొస్తున్నారు కదరా. ఇవన్నీ మీ కళ్ళకు అవపడట్లా? ఒకటికి 60 సార్లు ఢిల్లీకి పోతున్నారు, ఎవరబ్బా సొమ్మని తిరుగుతా ఉన్నారు. మొన్న గ్లోబల్ సమ్మిట్ అని పెట్టిర్రు, 500 కోట్లు ఎవరబ్బా సొమ్మని ఖర్చు పెట్టిర్రు. అందాల పేటలు పెట్టిర్రు, 300 కోట్ల రూపాయలు ఎవరబ్బా సొమ్మని ఖర్చు పెట్టిర్రు. ఈ రోజు ప్రజలు, నేను ఒకటే అడుగుతా ఉన్నా, లింకు వాళ్ళే పెట్టుడే కాదు, మనకు పెట్టుడు కూడా లింక్ వచ్చు, మనకు కూడా లింకు పెట్టవచ్చు. దళారీ వ్యవస్థను కూలగొట్టాలి. రైతులను ఏ విధంగా అయితే నడ్డిరిస్తా ఉన్నారో ఈ రోజు షాపులలో కావచ్చు, ప్రభుత్వం వల్ల కావచ్చు, సుక్కలు చూపెట్టాలి, సుక్కలు చూపెట్టాలి. లింకులు మీరు కూడా పెట్టండి. మనకు చేతన కాదు లింకు పెట్టుడు, రైతులకు చేతన కాదు లింకులు పెట్టుడు. లింకులు పెట్టాలి, లింకులు పెట్టి ప్రభుత్వాన్ని మెడలు వంచాలి. అరే ఎన్ని రకాలుగా హింసిస్తారు, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడతారు. రైతులు ఉండాలా, తాగి జావాలా? ఏం లాభం వస్తా ఉంది? ఈరోజు పిల్లల్ని ఏం పెట్టి చదివించుకోవాలి, ఏం పెట్టి అన్నం పెట్టాలి వాళ్ళకి? వ్యవస్థ ఎట్లా నడవాలి? కేసీఆర్ గారు 10 ఏళ్ల పాటు అద్భుతమైన అధికారాన్ని శాసిస్తూ, అధికారాన్ని దక్కించుకుంటూ రైతుల్ని రాజులా చేసిండు. యూరియా బస్తాలు అడగక ముందే ఇచ్చేలా చేసిండు. షాపులు పిలిచి మరి, ఓ రాములు ఈరోజు యూరియా వేసుకోబోవా, యూరియా ఫుల్ స్టాక్ ఉందని రైతుల్ని పిలిచి మరి షాపులలో అడిగేటోళ్ళు. కానీ ఈ రోజు షాపులలో కాలువ పడ్డా కూడా ఒక్క యూరియా బస్తా ఇవ్వడం లేదు. నానో యూరియా అనే పేరుతోటి ఈరోజు రైతుల్ని ముంచుతా ఉన్నారు. రాష్ట్రంలో రైతులు ముంచుతా ఉన్నారు. ఎవరికి కావాలరా నానో యూరియా? దేనికోసం కావాలి? దేనికి అది? నానో యూరియా వల్ల ఒరిగేది ఏంది? రాష్ట్ర ప్రజలు కూడా లింకులు పెడతారు. ఇక్కడ నుంచి బ్రహ్మాండమైన లింకులు పెడతారు. కొడకల్లారా ఒక్కొక్క టైం రానియండి, ఒక్క టైం రానియండి, గుడ్డ కూడా తీసి కొడతారు. ఒక టైం వచ్చినప్పుడు ఓట్ల కోసం వస్తారు కదా, ఆ రోజు పెండా చెప్పు రాళ్ళు పట్టుకొని నిలబడతారు, దౌడ రాళ్ళ కొడతారు. మీకు అసలు మామూలుగా ఉండదు. ప్రజలు రాబాయ్, ప్రజలు ఇవ్వకుండా ఎవరికి ఇస్తారా? ఒకటికి 60 సార్లు గారా ఢిల్లీకి పోయింది మీరు, ఒకటికి 60 సార్లు ఎవడబ్బా సొమ్ము అది? చార్టర్డ్ ఫ్లైట్లు, ఫస్ట్ క్లాస్ ఫ్లైట్లు, ఈ ఫ్లైట్లు పెట్టి ఎవరినెవరినో తీసుకొచ్చి రాష్ట్రంలో వ్యవహారాలు వారి కాళ్ళ మీద పడడు అన్ని చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రజలు కదా ఇబ్బంది పడేది. తుమ్మల నాగేశ్వరరావు ఏ తుమ్మలో ఉన్నాయా నువ్వు? నువ్వు మంత్రివా? నీకన్నా వార్డ్ మెంబర్ గారు బెటర్ కదా, వార్డ్ మెంబర్ బెటర్ నీకన్నా. పనికిరాని ప్రభుత్వాలు, పనికిరాని చేతకాని దద్దమ్మ ప్రభుత్వాలు, చేతకాని ప్రభుత్వాలు. అసలు మీ అంత దరిద్రమైన ప్రభుత్వాన్ని నా జిందగీలో కాదు ఈ రాష్ట్ర ప్రజలు, 70 లక్షల రైతన్నులు, 4.5 కోట్ల ప్రజలు ఇప్పటి వరకు చూడరు, చూడబోరు కూడా. దయచేసి రాష్ట్ర రైతన్నులు ఇకనైనా మారండి. revanth reddy rythu bandhu 15,000 రూపాయలు, bonus 500 రూపాయలు. రైతులకు ఏం పొరుగు చేసి పెట్లా, ఏం పొరుగు చేసి పెట్లా, గడబార దించాడు గుండెల్లా.
వెనక నుంచి నడ్డి కొట్టిన రైతులది. 1200 పెట్టి ఒక యూరియా బస్తా కొంటే వాడు ఏం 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 వ్యవసాయం చేస్తాడు? ఏం వ్యవసాయం చేస్తాడు? ఒక్కొక్కరి భూమి పనికిరాదు, ఒక్కొక్కరి భూమిలో దమ్ము ఉండదు. మరి అట్లాంటి వాడు ఏం చేయాలి? ఏడబోయి చావాలి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కుక్కలు కూర్చున్నాయి కదా, కారు కూతలు కూర్చున్నాయి కదా కొన్ని కుక్కలు. ఆ కుక్కలు ఏమన్నాయి? rythu bandhu ఇస్తా ఉన్నాడు, యూరియా రేట్లు పెంచుతాడన్నాడు. పెంచింది కేసీఆర్ పెంచారే. ఈరోజు ప్రభుత్వం పెంచింది, ఈరోజు చాతకాని ప్రభుత్వం పెంచింది, ప్రజాపాలన పేరుతో ప్రజా ప్రాణం తీసే ప్రభుత్వం ఈరోజు పెంచింది. కేసీఆర్ కడుపులో పెట్టి చూసుకున్నాడు రైతుల్ని, కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు రైతుల్ని. అంత బ్రహ్మాండంగా కేసీఆర్ చూసుకుంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? ఏం సాధించింది?